హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో దోశ. జనరల్గా దోశ అంటే అందరికీ ఇష్టపడుతుంటారు కదా, ప్లెయిన్ దోశ, మసాలా దోశ ఎలా. అలాగే ఈసారి టమాటో దోశని ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం రెండు టమాటాలని మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి, కొంచెం అల్లం, నాలుగైదు వెల్లుల్లి వేసేసి మొత్తం మిక్సీ పట్టేయండి. వాటర్ ఏం వేయకుండా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు దోశ ప్యాటర్న్ తీసుకొని ఒక బౌల్లోకి దోశ ప్యాటర్న్ తీసుకొని మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేసేయండి. మొత్తం ఇందులో వేసిన తర్వాత మనకు దోశ ప్యాటర్న్ అనేది కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా చేసుకోండి. అలా అయితే మనకు దోశలు అనేటివి క్రిస్పీగా చాలా సన్నగా ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి కలిపి చూపిస్తాను చూడండి. మనకు కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన దోశ పెంక పెట్టేసి ఇలా పెనం పెట్టేసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం రబ్ చేసేసేయండి. తర్వాత ఇలా వేసేసుకొని వన్ స్పూన్ పిండి వేసి ఇలా వేసేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. మనము దోశను ఎలా ప్రిపేర్ చేస్తామో ఇప్పుడు సేమ్ అలాగే ప్రిపేర్ చేసేసుకోండి. దీనిపైన కొద్దిగా ఆనియన్స్ వేసుకోండి. కావాలంటే మీరు క్యారెట్ కానీ కొత్తిమీర కానీ ఇంకా ఏవి కావాలనుకున్నా మీరు వేసుకోవచ్చండి. నేను ఓన్లీ ఆనియన్ మాత్రం వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఆనియన్ వేసేసేయండి. ఈ టైంలో మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దోశలలో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటాం కదా, ఈసారి టమాటా దోశని నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. పల్లీ చట్నీ కానీ సగ్గుబియ్యం స్వీట్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.